ఉపాధి కోసం వెళ్లి జోర్దాన్లో చిక్కుకున్న పన్నెండు మంది తెలంగాణ వలస కార్మికులను వారి కుటుంబ సభ్యుల వద్దకు చేరుస్తామని మాజీ మంత్రి హరీష్ రావు హామీ ఇచ్చారు. బాధితులతో ఫోన్లో మాట్లాడిన హరీష్ రావు ఆందోళన చెందవద్దని భరోసానిచ్చారు. కార్మికుల సమస్యను బీఆర్ఎస్ ఎంపీ సురేష్ రెడ్డి విదేశీ వ్యవహారాల శాఖ దృష్టికి తీసుకెళ్లారని వివరించారు. నిర్మల్, కామారెడ్డి, నిజామాబాద్, జగిత్యాల, సిద్దిపేటకు చెందిన గల్ఫ్ కార్మికులు అక్కడ ఉండేందుకు డబ్బు లేక తిరిగి వచ్చేందుకు కంపెనీ అనుమతి ఇవ్వక ఇబ్బందులు పడుతున్నట్లు మాజీ మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఎలాగైనా తమ కుటుంబ సభ్యుల వద్దకు చేర్చాలని గోడు వెళ్లబోసుకున్నారు.
అయితే ఇప్పుడు ఆ పెనాల్టీ ఏదో వేస్తారట జనరల్గా, అది తక్కువ చేసి కొద్దిగా తక్కువ పెనాల్టీ వేసేటట్టు చేస్తే ఏదైనా కట్టి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఎక్కువ నేను పర్సూ చేస్తాను. ఆ ప్రదీప్ అగర్వాల్ నంబర్ తీసుకొని కూడా మాట్లాడతాను. మీరు సురేష్ రెడ్డి గారితో ఫోన్లో టచ్లో ఉండండి, మెసేజ్ కానీ ఫోన్ కానీ. నేను కూడా టచ్లో ఉంటాను. వీలైనంత తొందరగా దానికి ఒక పరిష్కారం తీసుకుంటాం. మాట్లా మాట్లాడుతున్నాం బెట్ట, పెనాల్టీ వేయొద్దనే మాట్లాడదాము. ఒకవేళ ఏదన్నా వేసినా తప్పది అనుకుంటే మేము గట్టినా తీసుకొస్తాం లేరా బాబు, తొందరపడకు, టెన్షన్ పడకుండా.